మోనాకో యూరోప్లోని ఫ్రాన్స్ దేశానికి సమీపంలో మెడిటేరియన్ సముద్ర తీరంలో ఉంటుంది. ఇది ప్రపంచంలో రెండవ చిన్న దేశం. విస్తీర్ణం సుమారు 2 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. మోనాకో నగరాన్ని మోనాకో విల్లే అని పిలుస్తూ ఉంటారు. ఇది దేశానికి రాజధాని కూడా. మొనాకోలో ప్రధాన భాష ఫ్రెంచ్, కానీ ఇక్కడ ఇంగ్లీషు, ఇటాలియన్, జర్మన్ భాషలు కూడా ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. మోనాకో ఒక ప్రత్యేకత కలిగి ఉన్నటువంటి దేశం. ఎందుకంటే ఇది ఒక చిన్న దేశమైనా కూడా ప్రపంచవ్యాప్తంగా ధనవంతుల నివాసం మరియు లగ్జరీల కోసం ప్రసిద్ధి చెందింది. మొనాకోలోని విశేషాలు చూసేవారికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవాన్ని ఇస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రసిద్ధ క్యాసినోలు, లగ్జరీ హోటళ్ళు, వైభవంగా ఉన్నటువంటి యార్డ్స్ కనిపిస్తూ ఉంటాయి. సముద్ర తీరంలోని సుందరమైనటువంటి దృశ్యాలు, రేస్ ట్రాక్లు, ప్యాలెస్లు మరియు చారిత్రాత్మక బిల్డింగ్లు ఈ దేశాన్ని మరింత ప్రత్యేకతతో పరిచయం చేస్తూ ఉంటాయి. మోనాకో దేశంలో జీవన సాధారణంగా చాలా విలాసవంతంగా ఉంటుంది. దేశంలోని పార్కులు, బీచ్లు, ఫెస్టివల్లు మరియు కళా ప్రదర్శనలు కూడా ప్రత్యేకత కలిగి ఉంటాయి. ముఖ్యంగా మోనాకో దేశం ఒక చిన్న దేశమైనప్పటికీ దాని చరిత్ర, సంపద ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. మోనాకో చరిత్ర 13వ శతాబ్దం వరకు వెళ్తుంది. 1292లో ఫ్రాన్స్ వే గ్రిమాల్డి అనే వ్యక్తి చిన్న పొరుగు సముద్ర తీరంలోని కోటను సైతం సొంతం చేసుకొని మొనాకోను తన పాలనలోకి తీసుకున్నాడు. ఆ సమయంలో మొనాకో చిన్న సాధారణ ప్యారిస్గా పోలి ఉన్నటువంటి ఒక చిన్న నగరంగా చెప్పబడేది. ఆ తర్వాత గ్రిమాల్డి కుటుంబం 700 సంవత్సరాల పాటు మొనాకోలో పాలనలో ఉంది. ఈ కుటుంబం ఈరోజు కూడా మొనాకోలో ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉందని చెప్పవచ్చు. ఇది ప్రపంచంలో ఇప్పటి వరకు ఒకే కుటుంబం ఒక రాజ్యాన్ని నడిపిస్తున్నటువంటి పరిపాలనలో, ప్రభుత్వాన్ని నడిపిస్తున్న విధానాల్లో ఒక గుర్తింపుగా చెప్పవచ్చు. ఇది ప్రపంచంలోని అత్యంత పొడుగ్గా ఉండే ఒకే కుటుంబం పాలిస్తున్న దేశాల్లో ఒకటి. 1861లో ఫ్రాన్స్తో ఒక ప్రత్యేకమైనటువంటి ఒప్పందం కుదుర్చుకుంది ఈ మోనాకో దేశం. దీని ఫలితంగా మోనాకో స్వతంత్ర దేశంగా గుర్తించబడింది. కానీ ఫ్రాన్స్తో కొన్ని రాజకీయ మరియు రక్షణ సంబంధాల భారంగా ఉండేలా సమ్మతించబడింది. 20వ శతాబ్దంలో మోనాకో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా క్యాసినోలు, రాయల్ ఫ్యామిలీ మరియు లగ్జరీ జీవన విధానం ద్వారా మోనాకో పేరు అద్భుతంగా మారింది. మోనాకో చరిత్రలో ప్రముఖ ఘట్టాలు, రాజు మరియు ప్రత్యేక ఆర్థిక విధానాలు ఈ దేశాన్ని ప్రత్యేకత కలిగించిన విషయాలుగా చెప్పవచ్చు. చరిత్రపరంగా మొనాకోలో ప్రజలు మరియు రాయల్ ఫ్యామిలీ కలిసి దేశాన్ని నడిపిస్తూ ఉంటారు. మొనాకోలోని ప్యాలెస్లు, కోటలు మరియు చారిత్రక మ్యూజియంలు మనకు ఆ సమయంలో జరిగినటువంటి సంఘటనలను చూపెడుతూ ఉంటాయి. మొనాకో చరిత్ర మనకు ఒక చిన్న దేశం అయినప్పటికీ కూడా సాంప్రదాయాలను, పాలనా విధానాలను మరియు విలాసవంతమైనటువంటి జీవన విధానాల్ని ఎంతగానో చూపెడుతూ ఉంటుంది.
మోనాకో రాయల్ ఫ్యామిలీని గ్రిమాల్డి కుటుంబం అని చెబుతూ ఉంటారు. ఈ కుటుంబం 1297 నుండి మొనాకోను పాలిస్తూ ఉంది. అంటే 700 సంవత్సరాలుగా ఈ కుటుంబమే మోనాకో ప్రభుత్వాన్ని నడుపుతోందని చెప్పవచ్చు. ప్రపంచంలోని అత్యంత ఎక్కువగా ఒకే కుటుంబం పాలిస్తున్నటువంటి దేశాల్లో మోనాకో ఒకటిగా ఉంది. ప్రస్తుతం మోనాకో రాజుగా ప్రిన్స్ ఆల్బర్ట్ సెకండ్ దేశాన్ని పాలిస్తూ ఉన్నారు. ఆయన చాలా ప్రసిద్ధి చెందినటువంటి రాయల్ వ్యక్తిత్వం కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ప్రిన్స్ ఆల్బర్ట్ సెకండ్ చారిటబుల్ పనులు, పర్యావరణ పరిరక్షణ విధానాలు మరియు సామాజిక కార్యకలాపాల ద్వారా ప్రపంచంలో గుర్తింపు పొందుతూ వచ్చారు. మోనాకో రాయల్ ఫ్యామిలీకి కొన్ని ప్రసిద్ధి చెందిన వ్యక్తులు కూడా ఉన్నారు. ముఖ్యంగా ప్రిన్సెస్ గ్రేస్, ఆమె హాలీవుడ్ నటీమణి. తర్వాత మోనాకో రాయల్ కుటుంబంలో చేరి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తిగా ఈమె ఉన్నారు. ఆమె జీవితం, ఫ్యాషన్, అదేవిధంగా సామాజిక కార్యక్రమాలు మొనాకోలో ప్రత్యేక భాగాన్ని కలిగి ఉన్నాయి. రాయల్ ఫ్యామిలీ ఇక్కడి ప్రజలతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటారు. వారి వల్ల ప్యాలెస్లో నిర్వహించబడే ఫెస్టివల్స్, ఆర్ట్ షోలు మరియు సోషల్ ఈవెంట్లో ప్రజలకు అందుబాటులో కూడా ఉంటాయి. మొనాకోలో రాయల్ ఫ్యామిలీని కేంద్రంగా, రాజపుటంగా, విలాసవంతమైనటువంటి జీవన విధానంగా మరియు చారిత్రక ప్రదర్శనలు అన్నీ కలిసి ఈ దేశాన్ని మరింత ప్రత్యేకతగా నిలిపేలా ఉంటాయి. అయితే మొనాకో ప్రపంచంలోని అత్యంత సంపన్న దేశాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ దేశం చిన్నగా ఉన్నప్పటికీ దాని ఆర్థిక వ్యవస్థ అంతర్జాతీయంగా చాలా ప్రత్యేకత కలిగి ఉంటుంది. మొనాకో ప్రధానంగా టూరిజం, క్యాసినోలు మరియు ఫైనాన్షియల్ సర్వీసుల ద్వారా ఆదాయాన్ని పొందుతూ ఉంటుంది. మొనాకోలోని క్యాసినోలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినట్టుగా చెప్పవచ్చు. ముఖ్యంగా మోంటో కార్లో క్యాసినో అనేది ప్రత్యేకమైనది. ఈ క్యాసినోలు దేశానికి పెద్ద మొత్తంలో ఆదాయాన్ని ఇస్తూ ఉంటాయి. మొనాకో ఒక ట్యాక్స్ ఫ్రీ పాలసీతో కూడా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ నివాసం ఉన్నటువంటి వ్యక్తిగత ఆదాయ పన్ను ఉండదు. అందుకే ప్రపంచంలోని ధనికులు, ప్రముఖ వ్యాపారవేత్తలు మొనాకోలో నివసించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. రియల్ ఎస్టేట్కు కూడా మొనాకో ఆర్థిక వ్యవస్థలో ముఖ్యమైనటువంటి భాగాన్ని దక్కించుకుంది. లగ్జరీ అపార్ట్మెంట్లు, విలాసవంతమైనటువంటి హోటళ్ళు మరియు యార్డ్స్ల పెట్టుబడులు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటి వరకు మొనాకో ఒక చిన్న దేశం అయినప్పటికీ దాని లగ్జరీ జీవన విధానం, పర్యాటక ఆకర్షణలు మరియు ధనవంతుల నివాసం ద్వారా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతూ వచ్చింది. మొనాకో ఆర్థిక వ్యవస్థ దేశంలోని ప్రజలకు అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులకు ప్రత్యేక అవకాశాలను అందిస్తుంది అని చెప్పవచ్చు. ఈ ప్రత్యేకత వల్ల మొనాకో ఒక ధనిక దేశాన ప్యారడైజ్గా చెప్పవచ్చు. ఇది ఒక ధనికుల ప్యారడైజ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. మొనాకో చిన్న దేశమైనా కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన సంస్కృతి, కళ మరియు ఫెస్టివల్స్ ఉన్నాయి. ఈ దేశం ప్రత్యేకంగా పాప్ కల్చర్కు, ఫిల్మ్ ఫెస్టివల్కు, అదేవిధంగా స్పోర్ట్స్ ఈవెంట్స్కు ప్రసిద్ధి చెందినదిగా చెప్పవచ్చు.
ప్రధాన ఆకర్షణలో ఒకటి మోనాకో గ్రాండ్ ప్రిక్స్, అంటే ఫార్ములా 1 రేస్ అని చెప్పవచ్చు. ఇది ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఫార్ములా 1 రేస్. ప్రతి సంవత్సరం వేలాది మంది పర్యాటకులు, రేస్ అభిమానులు మొనాకోకు వస్తూ ఉంటారు. మొనాకోలో పర్యాటక రంగం ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. మ్యూజియంలు, ఆర్ట్ గ్యాలరీలు మరియు చారిత్రక ప్రదేశాలు చూడడానికి ఎంతోమంది పర్యాటకులు వస్తూ ఉంటారు. ముఖ్యంగా మోనాకో ప్యాలెస్, ఓల్డ్ టౌన్ మరియు ఓషియానోగ్రఫిక్ మ్యూజియం వంటివి ప్రసిద్ధి చెందినవిగా చెప్పవచ్చు. అక్కడి జీవనం విలాసవంతమైనదే కాదు, అందమైన బీచ్లు, సీ ఫ్రంట్ రిసార్ట్లు, యాట్స్ మరియు జెట్స్కీ వంటి కార్యకలాపాలు కూడా పర్యాటకులను ఎంతగానో దగ్గరకు తీసుకుంటూ ఉంటాయి. మొనాకోలోని ఫుడ్, షాపింగ్, నైట్ లైఫ్ కూడా ప్రత్యేకత కలిగి ఉంటుంది. దేశంలోని రెస్టారెంట్లు, కాఫీ షాపులు మరియు బీచ్ క్లబ్బులు లగ్జరీ అనుభవాన్ని అందిస్తూ ఉంటాయి. మోనాకో ఒక చిన్న దేశమైనప్పటికీ సంస్కృతి, కళ, క్రీడా ఈవెంట్లు మరియు సుందరమైనటువంటి సీ ఫ్రంట్ దృశ్యాలు ఇవన్నీ కూడా పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తాయని చెప్పవచ్చు. అదే కాకుండా మొనాకోలో జీవనం చాలా లగ్జరీ మరియు విలాసవంతంగా ఉంటుంది. ఇక్కడి ప్రజలు అధిక సామర్థ్యం కలిగి ఉన్నటువంటి విలాసవంతమైనటువంటి జీవన విధానాన్ని అనుసరిస్తూ ఉంటారు. మొనాకోలోని రియల్ ఎస్టేట్, హోటళ్ళు మరియు లగ్జరీ అపార్ట్మెంట్లు ప్రసిద్ధి చెందినట్టుగా చూడవచ్చు. మొనాకోలో లోకల్ ఫుడ్ కూడా ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఫ్రెంచ్ మరియు మెడిటేరియన్ వంటకాలు ప్రసిద్ధి చెందినవిగా ఉంటాయి. లగ్జరీ రెస్టారెంట్లు, కేఫ్లు మరియు బీచ్ క్లబ్బులు పర్యాటకులు మరియు స్థానికులను ప్రత్యేక అనుభవాన్ని కలిగిస్తూ ఉంటాయి. మొనాకోలో పర్యాటకులకు అనేక ఫెస్టివల్లు, ఆర్ట్ షోస్ మరియు కల్చరల్ ఈవెంట్లు ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా ఫిల్మ్ ఫెస్టివల్, మ్యూజియంలు మరియు సాంస్కృతిక ప్రదర్శనలు ఉంటాయి. మొనాకో భవిష్యత్తులో కూడా ఒక పర్యావరణ పరిరక్షణ, సముద్ర సంరక్షణ మరియు స్మార్ట్ సిటీ ప్రాజెక్టుల కోసం ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రయత్నాలు చేస్తోంది. ఈ విధానం మొనాకోలోని ఒక ఆధునిక కానీ సాంప్రదాయమైనటువంటి విలువలను కాపాడే దేశంగా నిలుపుతూ వస్తుంది. మొనాకోలో సీజనల్ ట్రావెల్ మరియు పర్యాటక అవకాశం కూడా ప్రత్యేకంగా ఉంటుంది. వేసవిలో సముద్రం, బీచ్ లైఫ్ ఆస్వాదించవచ్చు. ఇక శీతాకాలంలో అయితే ఫెస్టివల్లు మరియు రేసుల కోసం ప్రత్యేకంగా ఉంటుంది. ఇక మొనాకో లగ్జరీ, విలాసవంతమైనటువంటి సంస్కృతి సంపన్నమైనటువంటి దేశంగా దీనిని చూపెడుతూ ఉంటుంది. మొనాకో ఒక చిన్న దేశమైనప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకత కలిగి ఉన్నటువంటి దేశంగా, చిన్న విస్తీర్ణమైనప్పటికీ ధనవంతుల నివాసంగా, లగ్జరీ జీవన విధానం మరియు ప్రసిద్ధ రాయల్ ఫ్యామిలీకి దగ్గరగా ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి దేశంగా ఉంటుంది. మొనాకోలోని చరిత్ర, సాంస్కృతిక వైభవం మరియు సుందరమైనటువంటి సముద్ర తీర దృశ్యాలు ఇవన్నీ కూడా ఈ దేశానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇస్తూ ఉంటాయి. ఇక్కడి ఫెస్టివల్లు, ఆర్ట్ రేసులు మరియు అదేవిధంగా పర్యాటక ఆకర్షణలు ఇవన్నీ కూడా మోనాకో అనుభవాన్ని మరువలేనిగా చెప్తూ ఉంటాయి. మోనాకో చిన్న చిన్న దేశమైనప్పటికీ సమృద్ధి అయినటువంటి సంపద కలిగి ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి దేశంగా ఆ దేశాన్ని తీర్చిదిద్దుతూ ఉంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.